పర్లేదు పర్లేదు. సార్ మీ పేరండి?
నా పేరు కాపు హరిబాబు, మాది మొండికుంట, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా.
ఊరు పేరు? ఓకే. ఆ! ఇప్పుడు ఈ భూవైద్య అనే మందు మీరు ప్రజెంట్ మన పొలంలో మాగట్లా వాడారు కదా! ఇప్పుడు ఇది వాడి ఎన్ని రోజులు అవుతుంది సార్ మన దాంట్లో?
ట్వంటీ డేస్ అయిందండి, ఇరవై రోజులు అయింది.
ఇరవై రోజులైంది మీరు వేసి. ఓకే. ఇప్పుడు ఇరవై రోజుల క్రితం అంటే మీరు ఎట్లా ఫస్ట్ టైం ఫర్టిలైజర్ అప్లై చేశారు ఆ టైంలో? ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ అశ్విని భూవైద్య మాత్రమే వేసాము, ఇంకే ఫెర్టిలైజర్ వేయలేదు.
ఓకే. ఆ!
ట్వంటీ ఫైవ్ కేజెస్ వన్ ఎకరాకి వేసాను.
ఆ!
దాని గ్రోతింగ్ అనేది ఆ సిల్లలు రావటం, ఆ ఏరు వ్యవస్థ సమృద్ధిగా ఉండటం గమనించడం జరిగింది.
ఆ! జరిగింది.
వరి గ్రీనిష్గా నే నేచర్కి దగ్గర అయినటువంటి రంగుతో మంచిగా చూడటానికి అందంగా చూడముచ్చటగా ఉండటం, చుట్టుపక్కల రైతులు కూడా ఈ వరికి ఏం వేసినా మమ్మల్ని అడగటం జరిగింది. అశ్విని భూవైద్య వేసినామని మేము చెప్పడం జరిగింది. పక్కాగా అశ్విని భూవైద్య అనేది వరిలో వేసినటువంటి దీనికి తప్పనిసరి రిజల్ట్ ఉంది కాబట్టి, ఇది నేలలో పిహెచ్ లెవెల్ని పెంచే విధంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని వాడి ఈ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని చేయాల్సిన అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కానీ వీటిని వాడటం చాలా అవసరమని మేము వాడి తోటి రైతులకు కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ వరి పొలాన్ని చూపించడం జరుగుతుంది.
ఇప్పుడు పక్క చేను అంటే ఇది వాడని పొలం ఏదైతే ఉందో అది దాని కండిషన్ ఎలా ఉంది? ఇప్పుడు మనది కండిషన్ ఎలా ఉందంటారు?
ఇప్పుడు నేను చూపిస్తున్నది అశ్విని భూవైద్య వాడినటువంటి వరి దుబ్బు.
ఓకే.
ఎన్నాళ్ళు ఇది ఇప్పుడు నేనేసి వన్ మంత్ వరి, వన్ మంత్ వరి దీనికి పన్నెండు చిల్లలు రావడం, ఏరు వ్యవస్థ బలంగా ఉండటం, మేము హెర్బిసైడ్ వాడినా కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు.
ఓకే.
హెర్బిసైడ్ వాడినా కానీ ఈ ఇది ఎర్రబడలేదు, కలుపు మందు వాడినా కానీ ఇది ఎర్రబడలేదు, ప్లస్ సింక్ అవ్వలేదు, హెల్దీగా ఉంది.
ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కలుపు మందు వాడినా కానీ ఇది ఎరుపు తిరగల. ఓకే. హెల్దీగా ఉంది.
అదే మేము ఇది వాడినటువంటి పొలానికి హెర్బిసైడ్ అంటే కలుపు మందు కొట్టినప్పుడు వాడిపోయి ఎర్రబడి అది తిప్పుకోవడానికి చాలా రోజులు పట్టింది.
చాలా రోజులు బట్టి.
మేము అత్యంత ఇది గమనించినటువంటి విషయం.
ఓకే.
ఎప్పుడైనా కలుపు మందు హెర్బిసైడ్ లాంటిది, హెర్బిసైడ్ అంటే నామినీ గోల్డ్ అలాంటి టూ ఫోర్ డి లాంటి వరి పొలాల్లో వాడుతూ ఉంటారు.
ఓకే.
నేను two four D nominee gold ఇది వేయనటువంటి పొలంలో పెట్టినప్పుడు పూర్తిగా ఎర్రబడి ఈ పొలం చనిపోయింది అనిపించింది.
ఓకే. ఆహా!
దీనికి అదే డోసులో ఈ ఎకరానికి నేను స్ప్రే చేయడం జరిగింది. నేను ఫోర్ డేస్ ఇటు రాలేదు, ఎందుకంటే అశ్విని భూవైద్య అది ఫెర్టిలైజర్ వేసిందే కింద పడిపోయి ఎర్రబడ్డది, అశ్విని భూవైద్య వేసింది అది ఉంటుందే ఉండదా అనే డౌట్ వచ్చింది నాకు.
అనుమానం ఉండేది.
కానీ ఫోర్ డేస్ తర్వాత నేను వచ్చి చూస్తే గ్రీనిష్ తగ్గల, ఎర్రబడలేదు, గ్రోతింగు తగ్గలేదు.
హ్మ్. ఓకే.
అప్పుడు నాకు ఆశ్చర్యకరమైనటువంటి ఒక సంఘటనగా దీన్ని నేను తీసుకోవడం జరిగింది.
తీసుకోవడం జరిగింది.
అందుకని నేను రికమెండ్ చేస్తున్నా, ప్రతి రైతు దీన్ని వాడచ్చు, ప్రతి పంటకి వాడచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు.
మనకి ఇప్పుడున్నటువంటి ఫెర్టిలైజర్ ఎఫెక్ట్ నుంచి భూమిని రక్షించాలన్నా ఇలాంటి మందులు మనం వాడాలి. అందుకనే నేను వాడాను, మీకు చెప్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు ఈ భూవైద్య వాడిన పొలంలో దోమ కానీ పురుగు కానీ ఆ లక్షణాలు ఏమైనా కనబడుతున్నాయా?
ఏమి లేవు, దోమ లేదు, పురుగు లేదు, ఏమీ లేదు.
ప్రజెంట్ ఏం కనపడట్లా.
ఇప్పుడు పది నుంచి పన్నెండు చిల్లల స్థాయిలో ఉంది. నెంబర్ వన్గా గ్రీనిష్గా అదే గ్రోతింగ్లో ఉంది. మరి పక్క పొలాల్లో పరిశీలించినప్పుడు ఇది నాకంటే వన్ మంత్ ముందేసిన పొలం, ఒక నెల ముందేశారు.
ఇది మీకంటే ఒక నెల ముందు వేసిన నాట్లు. ఓకే,
దీనికి two or three times fertilizer వాడారు, మూడు సార్లు వేస్తే ఇది మూడు చిల్లలతో ఆగింది.
ఫర్టిలైజర్ మూడు సార్లు కొట్టారు, వేసారు, అప్లై చేశారు. ఓకే ఓకే,
ఈ రంగు ఈ రంగు,
తేడా కనబడుతుంది.
రంగులో తేడా, అందం ఆరోగ్యం, అందంతో ముడిపడి ఉంటుంది ఆరోగ్యం. ఈ వరి అందంగా ఉంది, ఈ వరి వెలవెలబోతుంది.
అంతే.
గమనించండి, ఏదో అశ్విని భూవైద్య అమ్ముకోవడానికో దానికో చెప్పేది, నేను రైతుని. పర్ఫెక్ట్గా నేను ట్వంటీ ఎకరాస్ వ్యవసాయం చేస్తున్నాను. పది ఎకరాల వరి పొలం, పది ఎకరాల పత్తి చేను వరి పొలం చేస్తున్నాను. ఇప్పుడు వరికి ఇరవై ఐదు కేజీలు వాడాను. ఇక నుంచి దీని నుంచి స్ప్రే కానీ పత్తిలో మళ్ళీ దీన్ని అప్లై చేయాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. ప్రతిసారి దీన్ని అప్లై చేసి భూవైద్యను వాడాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. రిజల్ట్ చూసిన పిదప
ఒక రైతు పరంగా దీన్ని ధైర్యంగా వాడొచ్చని భరోసాగా చెప్పగలుగుతారా?
పక్కాగా వాడచ్చు, రైతు పరంగా దీన్ని పక్కాగా వాడచ్చు. కాకపోతే ఎంత దిగుబడి వచ్చిద్ది, దిగుబడి పెరిగిద్దా, ఫెర్టిలైజర్ దీనికి తేడా వచ్చిద్దా అంటే మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి దీని దిగుబడి అనంతరం దిగుబడి గురించి మాట్లాడదాం.
అదే అదే మాట్లాడాలి. ఎస్,
ఇప్పుడైతే మాత్రం దీని యొక్క మొక్క హెల్దీనెస్, మన పంట యొక్క విధానం కరెక్ట్గా ఉందని మాత్రం మనం చెప్పగలుగుతాం.
చెప్పగలుగుతారు. సార్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine five nine five nine zero two five three.
Okay okay sir,
మరి దిగుబడి విషయంలో నేను ఇప్పుడు మాట్లాడలేను. దిగుబడి వచ్చిన అనంతరం మళ్ళీ ఇంకొక వీడియోలో దిగుబడి ఎంత పెరిగింది, లాస్ట్ ఇయర్ ఎంత వచ్చింది, పక్క రైతుకి ఎంత వచ్చింది, ఇది వాడితే నాకెంత వచ్చింది, మళ్ళీ నేను మీకు వివరంగా చెప్పగలుగుతాను,
ఇంకొకసారి మాట్లాడు, వివరంగా చెప్పడం.
ఖర్చుతో సహా పెస్టిసైడ్స్ వాడేవాళ్ళు.
ఖర్చుతో సహా చెప్పగలుగుతాను. కాకపోతే మనకి ఫెర్టిలైజర్ ఇది కేజీ హండ్రెడ్ రూపీస్ ఉండటం వల్ల ఒక ట్వంటీ ఫైవ్ హండ్రెడ్స్ ఎక్కువ కాస్ట్ ఏమని రైతు ఆలోచిస్తున్నాడు. కానీ ఇరవై ఐదు వందలకి మనం మూడు సార్లు ఫెర్టిలైజర్ వేసిన ఈ వరి ఎలా ఉంటే ఇరవై ఐదు వందలకి ఈ వరి ఎలా ఉంది, ఒక్కసారి పెట్టింది ఇలా ఉంది.
ఒక్కసారి ఇరవై ఐదు వందలు పెట్టి వాడింది అలా ఉంది.
కాబట్టి మనకి ఖర్చు కూడా అంతేం కాదు. అదిగాక స్ప్రేయింగ్ కూడా ఉందంటున్నారు అశ్విని భూవైద్యలో. ఇది ఒకసారి వాడి తర్వాత స్ప్రేయింగ్ వాడి మన వరి పొలాలు కానీ పత్తి చేలు కానీ మిరప తోటలు కానీ ఖర్చు తక్కువతోని మనం అత్యధిక దిగుబడిని తీసుకొచ్చే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్క రైతు ఈ అశ్విని భూవైద్యని
ఖర్చు తక్కువతోటి మనం దిగుబడులు పెంచుకోవచ్చు, తీసుకోవచ్చు, వాడాలి.
కింద చల్లే విధంగా పైన స్ప్రే చేసి ఉన్నటువంటి మందుల్ని వాడవలసిందిగా నా మనవి.
Thank you sir.